విద్యార్థులు ఎదుర్కొన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ చేయకపోవడం వల్ల వేలాది మంది విద్యార్థులు ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నారు. మరి వాళ్ళను ఆ యాజమాన్యాలు ఫీజు చెల్లించినందువల్ల రేపు పరీక్షలు కూడా అనుమతించే అవకాశం లేదు. అందువల్ల వాళ్ళ భవిష్యత్తు అంధకారంలో ఉంది. మరి ఈ పరిస్థితిలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క మార్చి పన్నెండవ తారీఖున ఫీజు పోరు అనే కార్యక్రమం ద్వారా ప్రతి జిల్లా కేంద్ర కార్యాలయాల్లో వేలాది మందితో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో భారీగా ర్యాలీ నిర్వహించి అక్కడ ఉన్నటువంటి అధికారులకు మన యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వాలా అని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు పన్నెండవ తారీఖు మన మైదుకూరు నియోజకవర్గం నుంచి మరి వేలాదిగా తరలి వచ్చి ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఖచ్చితంగా ఆ యొక్క ఫీజు పోరు బ్రహ్మాండంగా సక్సెస్ కావాలా, దానికి ప్రతి ఒక్కరూ కలిసి రావాలని చెప్పేసి మరి ఈ యొక్క బాధితులైనటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కానివ్వండి, వైఎస్ఆర్సీపీ క్యాడర్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలా అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా దీనివల్ల నష్టపోయేదంటే దాదాపు ఐదు క్వార్టర్లు అయినాయి ఇంతవరకు ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల. వేలాది మంది విద్యార్థులు విద్యార్థినులు చాలా పరీక్షలకు అనుమతించేటువంటి పరిస్థితుల్లో మరి వారి భవిష్యత్తు ఏంటో అర్థం కానటువంటి పరిస్థితులు ఈరోజు జరుగుతూ ఉంది. మరి ఏదేమైనా కానీ ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది మనకు తెలుసు. ఒకప్పుడు రెండు వేల నాలుగుకు ముందు ఎక్కడా లేదు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క పేదరికంతో చదువు రానటువంటి వారందరినీ కూడా చదివించాలా అనే ఉద్దేశం మీద మరి యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ కార్యక్రమాన్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన మన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. దాని ద్వారా ఈరోజు ఎన్నో వేల మంది, లక్షల మంది ఈరోజు గ్రాడ్యుయేట్స్ అయినారు. అన్ని రకాల వాళ్ళ యొక్క ఉద్యోగోన్నతులు ఉండి ఇక్కడే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో యుఎస్ కానివ్వండి, కెనడా కానీ, యూకే కానివ్వండి, ఎన్నో దేశాల్లో మన వారంతా కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేసుకుంటూ స్థిరపడ్డారు అన్నమాట. మరి అదే రకంగా అన్నీ చెప్పే మాటలన్నీ చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు చెప్పారు. ఇంకా ఏవేవో చేస్తా అన్నాడు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తారు మూడు వేలు అంటారు.
మరి దాదాపు పది మాసాలు పైన అయిపోయింది, పది మాసాలు పైన అయిపోయింది. మరి ఇంతవరకు ఏ ఒక్కరు కూడా ఇవ్వలేదు అనమాట. మరి ఆ రకంగా చూసుకుంటే ఇరవై లక్షల మంది మొన్న కూడా అసెంబ్లీలో చూసా, కౌన్సిల్ బాబు మామూలు అడిగారు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి మా గవర్నర్తో స్టేట్మెంట్ ఇప్పించారు. కానీ ఇస్తామని చెప్పి చెప్తున్నారు అసెంబ్లీలో ఆయన లోకేష్ బాబు గారు. మరి అటువంటి అన్ని మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి వారితో మన్ననలు పొంది వారితో లబ్ధి చేకూర్చి ఈరోజు వాళ్ళకే పంగనామాలు పెట్టేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఏదేమైనా ఇప్పటికే ప్రజల్లో చాలా మార్పు వచ్చింది, తెలుసుకున్నారు. మోసాలు, జరిగినటువంటి అన్యాయాలు, ఆక్రమణలు అన్నిటికి మించి ఈరోజు మనం చూస్తున్నాం. కొన్ని యంత్రాకారాలు ఉన్నాయి, తప్పుడు కేసులతో కేసులు పెడుతున్నారు. మరి ఎన్నో భూములు ఆక్రమిస్తున్నారు, అవన్నీ వాళ్ళకి తెలుసు. అసలు కేవలం వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ చిన్న ఇది చేసినా కానీ రకమైన చేస్తున్నారు తప్పక ఇదే టీడీపీ వాళ్ళు ఎన్నో అక్రమాలు చూస్తున్నాం. ఎన్నో మైనింగ్స్ కానివ్వండి, గ్రావెల్ పార్క్ చేస్తున్నారు, వేరే వందల ట్రాక్టర్లు తోలుకుంటున్నారు, కానీ వాళ్ళకి దొరికి మాత్రం తోలు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు సొంత పనుల కోసం అని చెప్పేసి ఏదైనా ఒకటి తోలుకున్నా కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి బండ్లు సీజ్ చేసి ఈ రకమైన చేస్తారు. ఏదేమైనా కానీ ఈ యొక్క ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడే కానీ విద్యార్థులకు ఈ ఫీజు విషయంలో ఎలాంటి అవకతవకలు జరగలేదు. అన్ని రకాల ఆ కాలేజీ యాజమాన్యాలకు ఎప్పటికప్పుడు చెల్లిస్తూ మరి విద్యార్థులకు అన్ని రకాల మంచి చేకూరినటువంటి ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఇప్పుడు తీరా ఒక సంవత్సరం కదా ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు, కానీ బడ్జెట్లో ఏమీ లేవు అసలు. బడ్జెట్ ఏమీ ఇవ్వలేదు. ఇరవై లక్షల ఉద్యోగాలు కాదు ఎక్కడ చేస్తారు? మరి బడ్జెట్ ప్రవేశ మూడు వేలు నిరుద్యోగ బడ్జెట్ ప్రవేశపెట్టాలి కదా, ఒక్క రూపాయి పెట్టాలి అంటే దాని ఉద్దేశం ఏంటి? అన్నీ అంతే, ఏ ఒక్కటి కూడా చేయటం లేదు. తర్వాత ఉద్యోగాల కల్పన పది మాసాలే అదో ఇదంటే మార్చి అది ఏప్రిల్ వస్తుంది, మళ్ళీ వన్ ఇయర్ అవుతుంది. ఏం చేసింది ప్రభుత్వం? ఎవరికి ఏమీ చేయలేదు, మాటలు మాత్రం చెప్తున్నారు. ఏదైనా చెప్తే సాకులు చెప్పి ఏదో ఒక రకంగా తప్పించుకోవాల్సి వస్తున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నిటికి మించి మనం చూసాం. రెండు వేల ఇరవై నాలుగుకు అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ ఎన్ని మెడికల్ సీట్లు మనం కోల్పోతున్నామో ఆంధ్రప్రదేశ్లో మనం అర్థం చేసుకోవచ్చు. నేను మొన్న పులివెందుల కూడా చూశాను, బ్రహ్మాండంగా మెడికల్ కాలేజీ పెట్టారు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టి పెట్టారు. అది ప్రారంభానికి నోచుకోవాలి. కక్ష సాధింపు పులివెందుల పెట్టి ఆయన పేరు వస్తుంది అనే ఉద్దేశం మీద ఇవే కాదు, మిగతా మెడికల్ కాలేజీలు అన్ని బిల్డింగ్స్ ఆల్మోస్ట్ పూర్తయ్యారు, ఎయిటీ నైంటీ పర్సెంట్ పూర్తయినాయి. ఆయన టైంలోనే చేశారు. మరి ఈరోజు చూస్తున్నాం మధ్యాహ్నం భోజనం కానీ పిల్లలకి సరిగ్గా ఉండడం లేదు. ఆ రోజులో మంచి భోజనం, మంచి పౌష్టికాహారం పెట్టేవాళ్ళు. నాడు నేడు కింద స్కూల్స్ అనేవి జరుగుతాయి, ఎన్నో కార్యక్రమాలు జరిగాయి. మరి ఈరోజు విద్యార్థుల పరిస్థితి వచ్చే ఒక్క స్కూల్లో ఒక రూపాయి ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. మధ్యాహ్నం భోజనం పథకం అన్ని రకాల వ్యవస్థ పాడైపోయింది, ఫీజులు లేవు, మెడికల్ కాలేజీని ఓపెన్ చేయలే, ప్రైవేట్కి అప్పగించాలని చూస్తున్నారు. లబ్ధి పొందాలని వాళ్ళ పార్టీ క్యాడర్కి ఇచ్చుకుంటే కూడా ఎవరు సంపాదించుకోవాల్సిన ఆలోచన గమనించింది. ఏదేమైనా కానీ ఇవన్నిటి మీద మనం పోరాడాల్సిన అవసరం ఉంది. రేపు పన్నెండవ తారీఖున కలెక్టరేట్ దగ్గర మనం ర్యాలీగా ర్యాలీగా వెళ్ళి మన నిరసన తెలియజేసి ఖచ్చితంగా ఈ కార్యక్రమం విజయవంతమయ్యేదాన్ని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన పులివెందుల ప్రజలు చూస్తే ఏముంది కాలేజీ?